నేను సింహం లాంటి వాడిని, నాతో పెట్టుకుంటే నామరూపాలు లేకుండా పోతావు. ఇటువంటి డైలాగులు మనలో చాలామంది చెబుతూ ఉంటారు. కానీ సింహంలా బతకడం అనుకున్నంత ఈజీ కాదు. మాటల్లో సింహంతో పోల్చుకున్నంత మాత్రాన చేతల్లో సింహాలుగా మారడం అసాధ్యం. ఎందుకంటే అడవిలో వేగంగా పరిగెత్తే జంతువు చిరుత, అన్నిటికంటే బలమైన జంతువు ఏనుగు, అందమైన జీవి నెమలి. ఈ లక్షణాలలో ఏ ఒక్క దానిలోనూ సింహం మొదటి స్థానంలో లేకపోయినా అడవిలో అదే రారాజు. ఎందుకంటే సింహానికి భయమంటే తెలియదు. తనకంటే ఎన్నో రెట్లు ఆకారంలో పెద్దదైన ఏనుగును సైతం వెంటాడి వేటాడుతుంది సింహం. ఒక్కసారి వేటాడాలని నిర్ణయించుకుంటే ఓటమిని ఏమాత్రం అంగీకరించని తత్వం. తన ఆకలి తీరితే తన పక్క నుంచి వెళ్లే పిల్ల కుందేలును కూడా వేటాడని రాజసం సింహానికి మాత్రమే సొంతం. తానేంటో మాటలతో కాకుండా చేతలతో చూపించే లక్షణం. ఇవే సింహానికి అడవిని శాసించే మృగరాజు హోదాను కల్పించాయి. మిగిలిన జంతువుల దృష్టిలో అంతులేని విలువను కల్పించాయి. నువ్వు కూడా అలాగే జీవించడానికి ప్రయత్నించు. ప్రాణం పోయినా రాజసం తగ్గకుండా, నీ తత్వం మారకుండా జీవించు. ఎదురుగా ఎంత పెద్ద సమస్య ఉన్నా ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. నీ మనసులోకి ఎప్పుడూ భయాన్ని రానివ్వకు. అదే చుట్టూ ఉన్నవారిలో నిన్ను గొప్పవాడిగా నిలబెడుతుంది. నీ విలువను ఆకాశమంత ఎత్తుకు చేరుస్తుంది. జీవితంలో నువ్వు వెళ్లే మార్గం నచ్చలేదంటే వెంటనే దానిని వదిలేసి నీకు నచ్చిన మార్గంలో ప్రయాణం మొదలుపెట్టు. నలుగురు నవ్వుతారేమో, ఇంట్లో వద్దంటారేమో, మరొకటి కూడా ఇలాగే ఉంటుందేమో అని ఆగిపోకు. ముందు కొందరు నవ్వినా నువ్వేంటో నువ్వేం చేయగలవో తెలిసిన రోజు అందరూ నీ దగ్గరికే వస్తారు. అయినా నువ్వు చేసేది నిన్ను చూసి నవ్వేవాళ్ల కోసం కాదు. అలా నవ్వేవాళ్ళు నీ వాళ్ళు కాదు అన్నట్లే. అయినా ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. చెప్పేవాడు చేరదీస్తాడా, అనేవాడు ఆదుకుంటాడా? నచ్చని దారిలో నడుస్తూ ఎక్కువగా కాలాన్ని వృధా చేయకు. నచ్చింది చేసేయ్, అయితే గెలుస్తావు, లేదంటే ఒక పాఠం నేర్చుకుని 10 మందికి చెప్పేవాడివిగా అవుతావు. మనం రోజూ ఇంట్లో అమ్మను చూస్తూ ఉంటాం, తోబుట్టువులను చూస్తూ ఉంటాం, తోటి అమ్మాయిలను చూస్తూ ఉంటాం. అందరూ స్త్రీలే అయినా వారిలో ఒక్కొక్కరిపైన మన అభిప్రాయం ఒక్కోలా ఉంటుంది. కానీ జ్ఞానులు మాత్రం స్త్రీని వేరుగా చూస్తారు. ఈ సృష్టిలో పురుషుడు పరమశివుడైతే స్త్రీ ప్రకృతి. అయితే ఈ భూమి మీద స్త్రీ అందరికీ ఒకేలా కనిపించదు. ఆమెను చూసే దృష్టిని బట్టి ప్రతి ఒక్కరికి వేరువేరుగా కనిపిస్తుంది. తల్లికి తన మరో రూపంలా కనిపిస్తుంది. తండ్రికి తన ప్రేమకు ప్రతిరూపంలా కనిపిస్తుంది. భర్తకు తన కోరిక తీర్చే మోహినిలా కనిపిస్తుంది. పిల్లలకు ఆకలి తీర్చే దేవతలా కనిపిస్తుంది. తోటి స్త్రీకి తనను మించిన అందగత్తెలా కనిపిస్తుంది. అయితే ఈ దివ్య జ్ఞానంతో నిండిన వ్యక్తులకు మాత్రం స్త్రీ అనేది చర్మపు దుప్పటి కప్పుకున్న ఎముకల గూడులా కనిపిస్తుంది. అందుకే స్త్రీ శరీరాన్ని కాకుండా వారిలోని ప్రకృతి రూపాన్ని మాత్రమే జ్ఞానులు ఆరాధిస్తారు. జీవితంలో చాలాసార్లు చాలామంది నిన్ను కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. నిద్రాహారాలు మానేసి పగబట్టి మరీ నిన్ను ఓడించడానికి కంకణం కట్టుకున్న వాళ్ళని కూడా నువ్వు చూసే ఉంటావు. కానీ నువ్వు ఏమాత్రం జంకకుండా సాలీడు పురుగుని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగిపో. ఎంతమంది ఎన్నిసార్లు కిందికి లాగినా అది ఓటమిని అంగీకరించకుండా మళ్ళీ మళ్ళీ గూడును కట్టుకుంటుంది. సరిగ్గా నువ్వు కూడా అలాగే ఉంటేనే గెలవగలవు. కాదు కుదరదు అంటావా? అదిగో ఆ బొద్దింకలాగా నిన్ను తొక్కాలని ఎదురు చూస్తున్న వాళ్ళ కాళ్ల కింద పడి నలిగిపోతావు. ఆలోచించుకో మరి. ఆడదాన్ని అర్థం చేసుకుంటే ప్రేమిస్తుంది. కానీ ఆడదే అర్థం కానప్పుడు మగవాడికి ప్రేమించడమే రాదు అన్నట్టు ప్రవర్తిస్తుంది. ప్రేమంటే అవతలి వాళ్ళకి మనం నచ్చేలా ఉండాలి, ప్రేమించే వారికి నచ్చేలా ఉండాలి. మనకు నచ్చినట్టు ఉంటే అది మన ప్రేమ. అవతలి వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటే అది అవతలి వారి మీద మనకున్న ప్రేమ. అయినా మగవాడికి ఆడదాన్ని అర్థం చేసుకోవడం ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఆడది ఎప్పుడూ మగవాడికి అర్థం కానే కాదు. కాదంటారా? ఒరే సీను, మీ బాస్ మంచోడురా. నువ్వు ఏ పని చేయకపోయినా ఒక్క మాట కూడా అనడు. కానీ మా టీం లీడర్ ఉన్నాడు, నేను ఎంత కష్టపడి పనిచేసినా ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. అయితే ఎవరో తిట్టడం వల్ల, ఎవరో పొగడడం వల్ల మన గొప్పతనం బయటపడదు. నీ విలువ ఎప్పుడూ నీలోనే ఉంటుంది. దానిని గుర్తించలేని వాడి దగ్గర నువ్వు ఉన్నంత వరకు నువ్వు ఎందుకు పనికిరాని వాడివే. కానీ ఎప్పుడైతే నీ విలువను గుర్తించే వ్యక్తి నీకు తారసపడతాడో అప్పుడు నిన్ను ఎవ్వరూ అడ్డుకోలేరు. ఎందుకంటే బుద్ధి లేనివాడు రత్నాలను నేలపై పారేసి గడ్డిని నెత్తిన పెట్టుకున్నంత మాత్రాన ఆ గడ్డి విలువ పెరిగిపోదు, రత్నాల గొప్పతనం తరిగిపోదు. ఎప్పుడైతే జ్ఞానవంతుడి చేతికి అవి చేరతాయో అప్పుడు వాటి అసలైన విలువ బయటపడుతుంది. సరిగ్గా అలాగే నీ గొప్పతనం ఎవరో ఇచ్చే ప్రశంసలపైన, ఎవరో చేసే విమర్శలపైన ఆధారపడి ఉండదు.
నీ విలువ పనిలో ఉంటుంది, నీ పని తీరులో దాగి ఉంటుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏ పని చేయకపోయినా విమర్శలు రావడం లేదు అంటే వాళ్ళ జీవితం అంధకారం కాబోతోంది అని అర్థం. గడ్డి పోచలా ఎండకు ఎండి కింద పడిపోబోతున్నారని అర్థం. కానీ నువ్వలా కాదు. నువ్వు శ్రమిస్తున్నా విమర్శలు ఎదుర్కొంటున్నావంటే నువ్వు రాటు తేలుతున్నావని అర్థం. అది నిన్ను వెలకట్టలేని మాణిక్యంలా తీర్చిదిద్దుతుందే తప్ప నష్టపెట్టదు. ఎప్పుడైతే మాణిక్యం విలువ తెలిసిన వ్యక్తి నిన్ను గుర్తిస్తాడో వెంటనే మట్టిలో ఉన్న నిన్ను తీసి తన తలపైన ధరిస్తాడు. అప్పుడు నిన్ను అడ్డుకునే అవకాశం కానీ నీ ఎదుగుదలను నియంత్రించే శక్తి కానీ ఎవ్వరికీ ఉండదు. ఎవరు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రతిరోజు ఒకేలా ఉంటే దానిని జీవించడం అనరు, అలా బ్రతికేస్తున్నాము అంటారు. రోజులు మారుతున్నాయి తప్ప నీ జీవితంలో మార్పు ఉండడం లేదు అంటే నువ్వు కొత్తగా ప్రయత్నించినట్టే. మనకెందుకులే ఇవన్నీ అని అనుకుంటే మనం బ్రతికేది పక్కవారి లైఫ్లో కాదుగా. ఏదైనా ప్రయత్నం చేస్తేనే తప్పో ఒప్పో, మంచో చెడో, గెలుపో ఓటమో వస్తుంది. ఏది ఏమైనా మంచో చెడో నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఏం జరగాలో అదే జరుగుతుంది. ఏం జరిగినా సిద్ధంగా ఉండు. ఎప్పటికైనా పోరాడేవాడే గెలుస్తాడు. తాను గెలిచి మరికొంతమందికి స్ఫూర్తినిస్తాడు. అది నువ్వే ఎందుకు కాకూడదు? జీవితం ఒక యుద్ధభూమి. ప్రయత్నిస్తే గెలిచే అవకాశం ఉంటుంది. ఊరికే ఉంటే మిగిలేది శూన్యమే. నీ టైం బాగుండి బాగా సంపాదిస్తున్నావని ఇష్టమొచ్చినట్లు ఖర్చు పెట్టడం మొదలు పెట్టావంటే నీ సంపాదన సన్నగిల్లినప్పుడు పరిస్థితి దారుణంగా ఉంటుంది. అందుకే ఆ డబ్బుని సరైన మార్గాలలో సంపద సృష్టించే దానిలో పెట్టుబడిగా పెట్టు. అదే నీకు రేపు చేదోడు వాదోడుగా మారుతుంది. సంపద ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ సంపదను ఇతరుల చేతుల్లో పెట్టవద్దు, అది బంధువులైనా సరే. ఎందుకంటే డబ్బు లేదంటే నిన్ను అందరూ వదిలేసిపోతారు. నీ సంపదే తిరిగి సంపదను సృష్టించేలా మలచు. అప్పుడు నువ్వు ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా దర్జాగా బ్రతుకుతావు. అప్పుడు నువ్వు ఒక రూపాయి పెట్టే స్థాయిలో ఉంటావు తప్ప చెయ్యి చాచే స్థితిలో ఉండవు. మీరు డబ్బును ఎలా నిర్వహిస్తున్నారు అన్నదానిపైనే నీ వృద్ధి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నీరు మేఘాలుగా మారితే వర్షం రూపంలో తిరిగి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదే సముద్రంలో కలిస్తే ఉప్పు నీరుగా మారిపోతుంది. మన సంపద కూడా అంతే. కాబట్టి మీ డబ్బును సరైన మార్గంలో పెట్టుబడి పెట్టి పెంచితే అది తరిగిపోకుండా మరింత సంపదను సృష్టిస్తుంది. అలా మన దగ్గర ఉన్నదానితోనే మనం వృద్ధిలోకి వచ్చే ఆలోచన చేయాలి తప్ప ఉన్నది కాస్త ఊడ్చి ఖర్చు పెట్టేస్తే రేపు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టే పరిస్థితి రావచ్చు.
మంచివాడివి అనిపించుకోవడానికి కష్టపడకు. నువ్వు ఎలా కష్టపడితే నిజాయితీగా బ్రతకగలవో అలా బ్రతకడానికి ప్రయత్నించు. ఒకడి మెప్పు కోసం ఎప్పుడూ పాకులాడకు. ఎందుకంటే అది ఒక మెరుపు లాంటిది. నీ అవసరం లేనప్పుడు అది వెలసిపోతుంది. నీకోసం ముందుగా నువ్వు ఆలోచించుకో. ఎందుకంటే ముందు నువ్వు బాగుంటేనే నిన్ను నమ్ముకున్న వాళ్ళు సుఖంగా ఉండగలుగుతారు. ఇష్టమైన వాళ్ళు కదా అని ఎక్కువగా జాగ్రత్తలు చెప్పకు. ఎందుకంటే వాళ్లను చేతకాని వాళ్లుగా మార్చిన వాడివి అవుతావు. అడవిలో పుట్టిన జంతువులకు బతకడం ఎవరు నేర్పిస్తారు? నీటిలో పుట్టిన చేపకు ఈదడం ఎవరు నేర్పిస్తారు? ఇక్కడ అంతే. మనిషికి తగిలే ప్రతి దెబ్బ నుంచి వాళ్ళే నేర్చుకుంటారు. అప్పుడే మారగలుగుతారు, బ్రతకడం నేర్చుకోగలుగుతారు.